హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రైజింగ్ సన్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై ప్రతిరోజు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరో సైబర్ నేరం గురించి తెలుసుకుందాం. రవి ఒక మధ్యతరగతి యువకుడు. ఒకరోజు రవికి మెసేజ్ వచ్చింది, కంగ్రాట్స్, మీరు ఇరవై లక్షల లాటరీ గెలిచారు. రవి ఆనందంతో ఆ మెసేజ్లో ఉన్న లింక్ క్లిక్ చేశాడు. తర్వాత ఒక వ్యక్తి కాల్ చేసి చెప్పాడు, లాటరీ అందుకోవాలంటే పదిహేను వేల రూపాయలు ట్యాక్స్కి ముందు వేసేయాలి. ఆతృతతో రవి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత మరొక మెసేజ్, ఇంకా పదివేల రూపాయలు ఇవ్వాలి, అప్పుడే డెలివరీ. ఇలా మరోసారి, మళ్ళీ మరోసారి. చివరికి రవికి అర్థమయ్యింది, ఎటువంటి లాటరీ లేదు, వీటి వెనక ఉన్నది సైబర్ మోసగాళ్ల పని అయ్యి ఉంటుందని. చివరికి మోసపోయాను, చాలా బాధపడ్డాడు. మీకు లాటరీ అని మెసేజ్ వస్తే ఆ ఆనందం కంటే ముందు ఆలోచించండి, అత్యాశకు పోకండి. లాటరీలో డబ్బులు కాకుండా సైబర్ మోసంలో కన్నీళ్లు మాత్రమే మిగులుతాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకోకుండా సైబర్ మోసానికి గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయండి. మన అవగాహనే మనకు రక్ష. మీ Ashok RisingSun cyber warrior youth awardee.